ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి print media and electric electronic media సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నేను ప్రెస్లో మాట్లాడి ఒక విధంగా చెప్పాలంటే రాజకీయంగా చాలా సంవత్సరాలు అయింది. మరి మాట్లాడవలసిన అవసరం వచ్చింది కాబట్టి తప్పకుండా, ఎంచేతంటే ఇది ఎన్నికల తరుణం, ఇప్పుడు కూడా మౌనంగా కూర్చుంటే అది మేము ఒక విధంగా చెప్పాలంటే రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ చాలా పొరపాటు చేసినట్లే. ముఖ్యంగా ఈ సమావేశంలో మేము పెట్టడానికి ఏంటంటే స్థానిక మరి కోలగ డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి కోలగట్ల వీరభద్ర స్వామి గారి నియంతృత్వ ధోరణికి నిరసనగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నియంతృత్వ ధోరణి అంటున్నాం, అక్కడ పైన ఆపండి కాస్త. ఎందుకంటే నియంతృత్వ ధోరణి అంటున్నాం, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విజయనగరంలో ఈ జిల్లాలో మొట్టమొదటగా జెండా పట్టుకున్నటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే అవనాపు సూరిబాబు గారి కుటుంబం. ఆ కుటుంబాన్ని కూడా నిర్లక్ష్యం చేసి చాలా ఒక విధంగా చెప్పాలంటే ఒక సామెత ఉంది, పొమ్మనకుండా పొగ పెట్టడం అంటారు. కాదని ఇక్కడ అలా జరగట్లేదు, పొమ్మనడానికే పొగ పెడుతున్నారు. ఆ విధంగా మన కోలగట్ల వీరభద్రస్వామి గారి వ్యవహారం జరుగుతుంది. అది కాకుండా నియంతృత్వ ధోరణిలో కాకుండా ఈ స్థానికంగా ఉండే ప్రాంతాల్లో కూడా అలజడులు సృష్టించడం, భయాందోళన కలిగించడం. మా ప్రాంతం అయితే పూర్వం నుంచి కూడా ఎన్నికల సమయంలో ఇది సమస్యాత్మకమైనటువంటి ప్రాంతమే, కాదనలేదు. దీన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో నాగవంశ వీధి పరిసర ప్రాంతాలు ఒకటి. కానీ ఎప్పుడైనా ఆ ఎన్నికల టైంలోనే ఏదో మాట్లాడుకోవడం, ఏదో కసురుకోవడం జరుగుతుంది తప్ప మిగతా టైంలో ఎప్పుడు కూడా అందరం కూడా రాజకీయంగా ఏ పార్టీలో ఉండేటప్పటికీ కూడా సోదరభావంతోనే కుటుంబ సమేతాలతో కూడా కలిసిమెలిసి ఉండే ప్రాంతం ఇది. కానీ అలాంటి ప్రాంతాన్ని ఈయన ఏంటంటే వెనక నుండి ప్రోత్సహించి ఆ మధ్య మీరు చూసుంటారు రెండు వేల ఇరవైలో, ఆ రెండు వేల ఇరవైలో బీజేపీ వాళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ముందు గొడవ జరిగితే ఆ గొడవలో కత్తులతో దాడి చేయించే సంస్కృతి తీసుకొచ్చారు ఈ విజయనగరంలో. అది ఎవరన్నది ప్రజలందరికీ తెలుసు. మేము తెలుసుంటే మాకు చిన్నప్పటి నుంచి ఏదో చేతులతోనో తోసుకోవడం, మహా పెద్ద తగు అయితే కర్రలు పట్టుకున్నారు తప్పించి కర్రలతో కొట్టుకునేవారు కాదు ఆ భయానికే. కానీ ఇక్కడ కత్తులతో దాడి చేయ సంస్కృతి ఈ విజయనగరంలో మేము కళ్ళారా చూసాం. నా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎప్పుడు చూడలేదు. అది కాకుండా ఆ నియంత్రిత ధోరణి అనడానికి ముఖ్య కారణం ఇంకోటి ఏంటంటే, ఆ తగుకి నాకు కానీ పక్కనున్న గాడప్పారా కానీ వాళ్ళ పిల్లలకు కానీ చాలామందికి అసలు ఆ తగు ఎందుకు అయ్యిందో ఏంటన్నది కూడా మాకు తెలియదు. తెలియనప్పటికీ కూడా మేము ఆయన వర్గానికి ఏదో వ్యతిరేకంగా భావించి మా పేర్లన్నింటినీ కూడా త్రీ not సెవెన్లో ఇరికించడం అనేది చాలా విచారించదగ్గ విషయం. త్రీ not seven అంటే మీకు తెలుసు, అటెంప్ట్ మర్డర్ కేసు. మేమేం కత్తులు పట్టుకొని వెళ్ళామా? నేనైతే అదృష్టవశాత్తు బయటకు వచ్చి యాంటిసిపేటరీ బెయిల్ పెట్టుకున్నాను. కానీ మరి గాడప్పారావు లాంటి కొంతమంది అమాయకులైతే సుమారు నెల రోజులు పైబడి జైలు శిక్ష అనుభవించారు. ఏది ఎటువంటి సంబంధం లేని వ్యక్తులు. అటువంటి నియంత్రిత ధోరణి ఇక్కడ జరుగుతుంది. ఇక రాజకీయంగా వస్తే ఏంటంటే నియంతృత్వ ధోరణి అనడానికి కోకొల్లలు ఉన్నాయి. జనరల్గా రాజకీయ నాయకులు వచ్చేసరికి ఈ మధ్యకాలంలో పది సంవత్సరాలు బట్టి వింటున్న ఏంటంటే వీళ్ళు భూములు కబ్జాలు చేస్తున్నారు, ల్యాండ్స్ ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేస్తున్నారు అన్నది జరుగుతుంది. అది విజయనగరంలో కూడా చాలా జరుగుతుందని చాలామంది చెప్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు నేను సేకరిస్తున్నాను. ఎందుకంటే ఆధారాలు సేకరించకుండా నేను మాట్లాడదలుచుకోలేదు. ఖచ్చితంగా అటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అవి నేను ఆధారాలతో సైతం త్వరలోనే బయట పెడతాను. అయితే ఇక్కడ భూముల కబ్జా కాదు, మన స్థానిక ఎమ్మెల్యే ఏంటంటే ఏకంగా కార్పొరేషన్ని మండల ఆఫీసుని కూడా కబ్జా చేసేసాడు. ఇది ఎక్కడా కూడా రాష్ట్రంలో నేను ఎక్కడా చూడలేదు. ఈ భూముల కబ్జా చూసాం కానీ కార్పొరేషన్ కబ్జా, మండల ఆఫీస్ కబ్జా అనేది రాష్ట్రంలో ఎక్కడైనా జరిగిందంటే అది విజయనగరం నియోజకవర్గంలోనే జరిగింది. ఎందుకు కబ్జా అంటున్నానంటే కార్పొరేషన్లో పాపం యాభై మంది కూడా కార్పొరేటర్సు, అదృష్టవశాత్తు నలభై మంది కా నలభై ఎనిమిది మంది why YSRCP, ఒకరు ఇండిపెండెంటు, ఒకరు టీడీపీ. వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్తో పాపం సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుని కార్పొరేషన్ పదవి వస్తే, కార్పొరేటర్ అంటే ఇది కౌన్సిలర్ నుంచి కార్పొరేటర్ ప్రమోషన్ వస్తే మన వార్డులో మనం సేవ చేయొచ్చని చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు వాళ్ళ సొంత నిధులు ఖర్చు పెట్టుకుని మరి. కానీ ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎవరి వార్డులో కానీ ఎవరి డివిజన్లో డివిజన్లో కానీ స్వతహాగా ఒక కార్పొరేటర్ ఒక బల్బు కూడా వేసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితులు ఈరోజు విజయనగరం కార్పొరేటర్స్, YSRCP కార్పొరేటర్స్ ఉన్నారంటే అంతకన్నా నియంతృత్వం ఇంకోటి ఉండదు. అదీ కాక నేను ఓపెన్గా అడుగుతున్నాను, ఎవరైనా సరే మీరు మీ వార్డులో ఒక కొళాయి కనెక్షన్ మీరు స్వతహాగా ఇప్పించగలరా? కొళాయి కనెక్షన్ ఇప్పించాలంటే గతంలో నాకు తెలిసినంత వరకు కూడా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఒక అప్లికేషన్ దరఖాస్తు తీసుకొని నింపేసి ఇస్తే వాళ్ళు ఆరు వేల రూపాయలు కొళాయిలు ఒక వారం పది రోజుల్లో కొళాయి కనెక్షన్ ఇచ్చేసేవారు. కానీ ఇప్పుడు ఆరు వేల రూపాయల కొళాయి కనెక్షన్ కావాలంటే అది ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఉంటాయట. ఉంటాయట కాదు, ఉన్నాయి అటా కాదు, ఎందుకంటే నాకే అలా జరిగింది. ఏమిట్రా ఈ పద్ధతి? మున్సిపల్ ఆఫీస్లో గతంలో మేము ఏంటంటే ఒక ఫిట్టర్ వచ్చేటప్పుడు బాబు ఏదో ఒక అప్లికేషన్ తీసురా, ఆరు వేల రూపాయల కనెక్షన్ అంటే ఆరు వేల రూపాయలు ఇది కొట్టండి అని అప్లికేషన్ తీసుకొచ్చేవారు. ఆరు వేల రూపాయలు చలానా తీసేవాళ్ళమి. వాటికి సంబంధించిన సామాను ఎంత ఎస్టిమేషన్ అవుతుందంటే ఆ డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు తీసుకొచ్చి వేసేసేవారు. మ్యాక్సిమం వారం పది రోజుల్లో వాళ్ళు పని అయిన తర్వాత వాళ్ళు వేసినందుకు గాను మన సంతృప్తి కొలిది ఒక ఐదు వందలు ఎంత ఇస్తే చాలా సంతోషపడి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు అప్లికేషన్ కావాలంటే మాకు కాదు, ఈవెన్ కార్పొరేటర్ కావాలన్నా ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి. ఇంకొక గొప్ప విషయం నేనేంటంటే అప్లికేషన్ చూశాను. జనరల్గా మున్సిపల్ ట్యాప్ అప్లికేషన్ మీద ఎవరి సంతకం ఉంటుంది సహజంగా? అయితే కమిషనర్ లేదా కన్సెంట్ ఎస్సీ కానీ డిఈ కానీ ఏఏ కానీ వాళ్ళ సంతకాలు ఉండాలి. నాకు తెలిసినంత వరకు పూర్వం ఎప్పుడు వాళ్ళ సంతకాలు ఉండేవి. మరి కాదు అనుకుంటే ఒక మేయర్ సంతకం, లేదు ఇంకా కాదు అనుకుంటే ఆ డివిజన్ కార్పొరేటర్ సంతకం. కానీ ఇక్కడ దరఖాస్తు మీద ఎమ్మెల్యే సంతకం ఉంటుంది. ఆ కార్పొరేషన్ దరఖాస్తు ఫారంకి ఎమ్మెల్యే సంతకి ఏంటి సంబంధం అంటే నాకైతే నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎక్కడ అర్థం కాలేదు.
నీకేమిటి సంబంధం అసలు? కార్పొరేషన్లో దరఖాస్తు నీకు సంతకం పెట్టి ఇవ్వవలసిన అవసరం ఏటుంది? అంటే ఏ కార్పొరేటర్ కూడా నన్ను అడిగే ధైర్యం ఎవరికి లేదు కాబట్టి. కానీ పబ్లిక్ పాపం అమాయకులు, నువ్వు చేస్తున్నది చాలా చూస్తున్నారు. అయితే టైం గురించి మాత్రం వెయిట్ చేస్తున్నారు. ఆ టైం ఇప్పుడు రానే వచ్చింది. లేకపోతే కొలాయి అప్లికేషన్ నీ నువ్వు గౌరవ సభ్యుడివి, కేవలం నువ్వు కార్పొరేషన్లో ఒక గౌరవ సభ్యుడివి. నువ్వు ఏదైనా విషయం ఉంటే నువ్వు సమావేశానికి వెళ్ళి సూచనలు సలహాలు ఇవ్వాలంతే, అంతే తప్పించి దరఖాస్తు మీద నీ సంతకం ఏంటి? అది ఎవరో అడిగే నాదుడు లేడు. ఇంకా ఘోరం ఏంటంటే మండల ఆఫీస్కి వెళ్తే మండల ఆఫీస్ పరిస్థితి, ఇది కార్పొరేషన్ పరిస్థితి. మండల ఆఫీస్కి వెళ్తే నేను ప్రత్యక్షంగా చూశాను. అక్కడ ఏంటంటే ఎవరో మీలాంటి వాళ్ళ దగ్గర లేకపోతే మా ఫ్రెండ్ దగ్గర నేను ఒక ఎకరం భూమి కొనుక్కున్నాను. ఎకరం భూమి కొనుక్కుంటే జనరల్గా ఏం చేస్తాం, ఫస్ట్ మీ పేరు నుంచి నా పేరుకి మ్యూటేషన్ చేసుకోవాలి, పేరు మార్పిడి ఆన్లైన్లో ఎక్కించుకోవాలి. ఆన్లైన్లో ఎక్కించుకోవాలంటే అది ఎకరం కానివ్వండి, పది ఎకరాలు కానివ్వండి, అనకూడదు కానీ కనీసం పది సెంట్లు కానివ్వండి, అది మ్యూటేషన్ చెయ్యాలి అనేసి అంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే, బాబు ఒకసారి ఎమ్మెల్యే గారి చేతి ఫోన్ చేయించండి అంటున్నాను. నేను వచ్చి డబ్బులు ఇచ్చి అది ఏమైనా డీపట్టా భూమా, జరాయితీ భూమి, పక్కా జిరాయితీ భూమిని నేను కొనుక్కొని నా పేరున ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే ఎందుకు వెళ్ళాలో నాకైతే అర్థం కావటం లేదు. అది నేరుగా ఎంఆర్ఓ చెప్తున్నాడు. నేను ప్రత్యక్షంగా నేనున్నాను ఆ టైంలో, నేను ఎవరో పాపం వచ్చిన వాళ్ళకి తెలియదు, ఎంఆర్ఓకి తెలుసు. ఆ వచ్చిన వాళ్ళు అంటున్నారు, ఏమంటే ఎమ్మెల్యే గారు పిఏ చెప్పారు కదా అది నాదే అంటున్నాడు. అంటే అక్కడి నుంచి పిఏయో లేకపోతే ఎమ్మెల్యే ఇంకోటి వచ్చాడు, వాడు వచ్చి ఎమ్మెల్యే గారు చెప్పారు కదా సార్ ఫోన్ చేసి అది నా ల్యాండే మ్యూటేషన్ చేయండి అంటున్నాడు. నాకు అర్థం కాలేదు, ఇదేంటారు బాబు. గతంలో ఏంటంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి దరఖాస్తు పెట్టి మ్యూటేషన్ తాలూకా ప్రాసెస్ నింపి అది అయిన తర్వాత ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్కి ఎంతో కొంత ముట్ట చెప్పడం అది జరుగుతున్న సంప్రదాయం. ఇప్పుడు అక్కడి నుంచి ఫోన్ వస్తే కానీ ఇక్కడ మ్యూటేషన్ ఫైల్ కదలదు, అది నెలలైనా సంవత్సరాలైనా. అది కాకుండా ఇంకోటి ఏంటంటే పాపం అది అయిపోయింది, ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ ఏంటి, నేను ఏదైనా భూమి కొనుక్కున్నాను ఒక మూడు ఎకరాలు, మూడు ఎకరాలు కొనుక్కుని ఏదో వ్యాపారం చేయాలని చెప్పి ఒక లేఅవుట్ వేద్దాం అనుకున్నాను. లేఅవుట్ వేద్దాం అంటే ఫస్ట్ మ్యూటేషన్లో మీకు చెప్పాను కదా ఇందాక స్టోరీ. నెక్స్ట్ ఏంటి, ల్యాండ్ కన్వర్షన్ చేయాలి. ల్యాండ్ కన్వర్షన్ చేయాలి అని అంటే అగ్రికల్చర్ భూమిని మనం రెసిడెన్షియల్ ఏరియా కింద కన్వర్ట్ చేసుకోవాలి. అది కన్వర్ట్ చేయాలన్నా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కానీ ఇక్కడ ఫైల్ కదలదు.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నేను చూసే నలభై సంవత్సరాలు బట్టి ఈ సిస్టమ్ అంటే ఎంతోమంది రాజకీయ నాయకులు మారారు, చేశారు అనకూడదు, కానీ చాలా సంవత్సరాలు అశోక్ గజపతిరాజు గారు చేశారు, మిసాల్ గీత గారు చేశారు, మరి అప్పుడు జిల్లా మినిస్టర్ సాంబశివరాజు గారు చేశారు, మరి మంత్రి బొత్స సత్యనారాయణ గారు పది సంవత్సరాలు మంత్రిగా చేశారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు చేస్తున్నారు. వీళ్ళ టైంలో కూడా నేను ఎప్పుడు ఈ పద్ధతి వినలేదు. ఇది ఎక్కడ జరుగుతుందంటే ఓన్లీ విజయనగరం నియోజకవర్గంలోనే జరుగుతుంది. ల్యాండ్ కన్వర్షన్ చేయాలంటే ఎమ్మెల్యే ఎంఆర్ఓకి చెప్పాలట. అయితే కొంతమంది చెప్పడం ఏంటంటే, ఏమండి అక్కడ ఈయనొక కౌంటర్ ఆయన అల్లుడొక కౌంటర్ ఓపెన్ చేశారు, వాళ్ళకి వెళ్ళి చెబితే కానీ ఈ పనులు జరగవని చెప్పి పాపం వాళ్ళే చెప్పి, కొంతమంది అయితే బాబు ఈ ఏదో ఈ రెండు నెలల్లో ఈ అంటే ఆరు నెలల కిందట ఈ ఎలక్షన్లు ఏవో అయిపోతే తర్వాత మేము లేఅవుట్లు వేసుకుంటాం, వీళ్ళు బాధ అయితే భరించలేమని చెప్పి చాలామంది రియల్ ఎస్టేట్ చేయడం మానేశారు. అంత దౌర్భాగ్యం విజయనగరంలో ఏర్పడింది. ఇంకా చెప్పాలంటే బోల్డ్ అని ఉన్నాయండి, కథలు కథలు ఉన్నాయి. మీకు సీరియల్ వినిపిస్తాను, ఎందుకంటే ఆయన గురించి నాకు అంటే నాకు తెలిసినంతగా నాకు తెలుసుండి ఇంకెవరికి తెలియదు. అలాగే నా గురించి కూడా ఆయనకు తెలిసినంతగా ఇంకెవరికి కూడా తెలియదు. అంటే ఇంత దౌర్భాగ్య స్థితిలో ఈ విజయనగరం కార్పొరేషన్ అయితేనేమి, మండల ఆఫీసుని అయితేనేమి. అయితే ఇంకా ఓపెన్ సీక్రెట్ ఏంటంటే పాప మేయర్ పేరేంటో చాలామంది విజయనగరంలో ఉండే కార్పొరేషన్లో సగం మంది జనం పైగా మేయర్ పేరేంటో తెలియదు, ఆడు మేయర్ అనే సంగతి కూడా తెలియదు. ఎవరైనా కొంతమందిని అంటే ఎవరమ్మ మేయర్ అంటే కోలగట్ల శ్రావణి అంటున్నారు. ఏటో ఈ పద్ధతులు నాకైతే అర్థం కావట్లేదు. మేయర్ డమ్మీ సంగతి అలా వదిలేయండి, కార్పొరేటర్ డమ్మీ అయిపోయారు. అంతగే నేను అంటున్నాను, అంత నియంతృత్వ ధోరణితో చేస్తున్నారు కాబట్టి అందుకు మేము నిరసన ఇస్తూ మేము వ్యక్తిగతంగా రాజశేఖర్ రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయినప్పటికీ కూడా మేము ఈ ఎలక్షన్లో అశోక్ గజపతిరాజు గారి తాలూకా మనస్తత్వం ప్రజలందరికీ తెలుసు. ఆయన ఎంతో నీతివంతుడు, నిజాయితీపరుడు. మరి ఆయన కూతురు కూడా పాపం లాస్ట్ ఎలక్షన్లో చాలా దగ్గరలో పోయింది కాబట్టి ఈ పర్యాయం మేమందరం కూడా మాకు చేతనైనంత వరకు కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని ఈ ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మద్దతే కాదు, భవిష్యత్తులో ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓటర్లు, నాయకులు కాదు, అందరూ ఓటర్లు. ఈ ఓటర్ల తాలూకా సత్తా ఏమిటా అన్నది మరి త్వరలో జరగనున్న ఎన్నికల్లో చూపిస్తారు అందరూను. అందువల్ల మా ఆకాంక్ష ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ అశోక్ గజపతిరాజు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి అదితి గజపతిరాజు గారిని గెలిపించడమే ధ్యేయంగా మేము పనిచేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా మనవి చేస్తున్నాం. ఇంకే.